సొసైటీ జీవితకాల సభ్యులకి, అభిమానులకి, అంబేద్కర్కి, బుద్ధిస్టులకి అందరూ కూడా నా హృదయపూర్వక జైభీములు, బుద్ధవందనాలు. మిత్రులారా, మరి ఈ యొక్క అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేస్తూ రాబోయే కాలంలో కూడా దీన్ని అనేక విధాలుగా ఆలోచించి మరి మన ప్రధాన కార్యదర్శి జేవి ప్రభాకర్ గారి ఆలోచన విధానం మీద మరి ఒక గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ భవనాన్ని ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో దీని అభివృద్ధి గురించి రాబోయే కాలంలో మరి రూరల్ని, రూరల్ సమాజాన్ని, అలాగే పట్టణ సమాజాన్ని అనేక రూపాల్లో మేము ప్లాన్ చేసి పద్ధతి ప్రకారంగా నడిపించాలనే ఉద్దేశంతో ఈ దఫా మేము అందరం కూడా ఈ కార్యవర్గం అంతా కూడా పోటీ చేసి నామినేషన్ పత్రం వేయడం జరిగింది. దానికి మీరందరూ కూడా సంపూర్ణ సహకారం, మద్దతు అందించడానికి మీరందరూ ఇచ్చేశారు. మీ అందరికీ ప్రత్యేకమైన జై భీములు. ఇదే మద్దతుని కాలాన్ని రాబోయే ఎన్నికలకి మీరు పోటీ ఉంది, ఎన్నికలు జరుగుతున్నాయి. మనకి ఎలక్షన్ అనేది ఈ నెల మార్చి ముప్పై ఒకటో తారీఖు సోమవారం పడింది. ఆ రోజు రంజాన్ కూడానా అని చెప్పి మీరందరూ కూడా మీ మద్దతుదారుల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, ఈ భవనంలో ఉన్న ఓటర్లందరినీ కూడా మీకు మీరుగా చైతన్యపరిచి మనకు విజయం సాధించడానికి మీరందరూ కూడా హలో మీరందరూ కూడా సైనికులుగా తయారవ్వాలని. సైన్యం లేనిదే మరి ఏ రాజు కూడా విజయం సాధించలేడు. నాయకత్వం వహించినోడు గొప్ప గొప్పతనం కాదు, అది కేడర్ది. ఇది కార్యకర్తల తాలూకా విశేషం. ఏ సమాజమైనా ఏ ఉద్యమమైనా కార్యకర్తల మీద ఆధారపడి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మనస వాచ కర్మాన మీరు దృష్టిలో ఉంచుకొని మనకందరూ కూడా ఏకైక సిద్ధాంతం ఒకటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని సాధించడానికి, విజయాలు సాధించడానికి ఈ యొక్క సమాజాన్ని నిర్మాణం చేసి నూతన పందాలోను అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ద్వారా మనందరం కూడా మరి ప్రజా ఉద్యమాన్ని, అంబేద్కర్ ఉద్యమాన్ని నిర్మాణం చేయడానికి మీ సంపూర్ణ సహాయ సహకారం అందిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి గారు మీతో మాట్లాడతారు. అదే కారణం వల్ల ఈ కార్యక్రమం అయిన తర్వాత మీరందరూ కూడా భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటూ ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి జేవి ప్రభాకర్ మాస్టర్ గారిని మిమ్మల్ని ఉద్దేశించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.